కథలు వినేవారందరికీ నమస్సుమాంజలి. ఈరోజు ఎస్ నటరాజన్ గారు రాసిన సంస్కరణ అనే కథను వినిపించబోతున్నాను. ఈ సంస్కరణ అనే కథ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ జ్యోతి సచిత్ర పక్షపత్రికన ప్రచురితమైనది. సంస్కరణోద్యమం అంటే కేవలం సంఘంలో సభ్యత్వం తీసుకున్నంత మాత్రాన సంస్కరణోద్యమం కాదు. దేనినైతే మనం సంస్కరించాలనుకుంటున్నామో దాని పట్ల మనకి కొద్దిపాటి అవగాహన, చెయ్యాలనే కుతూహలత ఉండాలి గాని కేవలం సభ్యత్వం తీసుకున్నంత మాత్రాన సంఘాన్ని సంస్కరించలేము. అది తెలుసుకుని సభ్యత్వం తీసుకోవాలి, సభ్యులను చేర్చుకోవాలి. మరి ఇక ఎస్ నటరాజన్ గారు రాసిన సంస్కరణ అనే కథను వినండి. సంస్కర్త సామాన్యుడు ఎదురుపడ్డాడు పెద్ద బజారులో. సంస్కర్త సామాన్యుడి భుజం మీద చేయి వేసి, ఏమై ఇంత పాడైపోయావే అని అడిగాడు. సామాన్యుడికి అనుమానం వేసి తన వంక తానే చూసుకున్నాడు కాసేపు. జేబు దగ్గర చిరిగిన షర్టు, బిళ్ళ గోచీ పంచే, పైన తుండుగుడ్డ కొంచెం చెదిరిన క్రాఫు, జేబీలో పావల డబ్బులు. తానేమీ మారలేదే. సామాన్యుడు తలెత్తి సంస్కర్తలోకి చూసి, నేనేం పాడైపోయానండి, మామూలుగానే ఉన్నాను కదా అన్నాడు. సంస్కర్త మోకాళ్ళ వరకు వేలాడే ఖద్దరు లాల్చి, జీరాడే గ్లాస్గో పంచి, పైకి దువ్విన అమెరికన్ క్రాఫ్, గోవాడపై పెంచి కొల్హాపూర్ స్లిప్పర్స్ తొడుక్కుని సామాన్యుణ్ణి చలువ సులోచనాల గుండా తీవ్రంగా చూసి, అబ్బా నువ్వంటే నువ్వు కాదోయ్, అసలు సంఘమే పడిపోయింది అన్నాడు ఆదృతగా. సామాన్యుడు తలగొక్కుని, గావును ఎవరితోనూ చెప్పకుండా అలా చెడిపోవటం ఏంటండి అన్నాడు సీరియస్గా. సంస్కర్త సులోచనలు పైపంచుతో తుడుస్తూ, సంఘం అనేక విధాలా పాడైపోతోంది తెలుసా అన్నాడు మరీ ఆదుర్దగా. సామాన్యుడు తాపీగా ఒక తాజ్మహల్ బీడి వెలిగించి, పోతే పనండి, మనకెందుకండి మధ్యలో అన్నాడు పరాకుగా. సంస్కర్త కోపంగా చూశాడు సామాన్యుణ్ణి. తరువాత సులోచనలు తగిలించుకుని, మనకి కాకపోతే ఇంకెవరికి పడుతుందోయ్ చూడు, సంఘంలో హరిజనులు అణగారిపోతున్నారు. నిజమేనండి అన్నాడు సామాన్యుడు. వాళ్ళకి దేవాలయాల్లో ప్రవేశం ఇప్పించాలి మనం అన్నాడు సంస్కర్త. సామాన్యుడికి అనుమానం వేసింది. మాలవాళ్లు అణగారిపోతుంటే చదువు చెప్పించాలి, అన్నం పెట్టించాలి, కాని దేవాలయంలో ప్రవేశం ఏమిటి? వాళ్ళని మోసం చేయటం కాకపోతే. సామాన్యుడు సంస్కర్తని ఎగాదిగా చూసి, వాళ్ళకి దేవాలయం ప్రవేశం ఎందుకండి, ఉన్నమతి పోవడానికా అని అడిగాడు. దాంతో సంస్కర్త సామాన్యుణ్ణి రోడ్డు పక్క అరుగు మీద కూర్చోబెట్టి, వాళ్ళకి దేవుణ్ణి దర్శించే హక్కు ఇప్పించాలయ్యా అన్నాడు కోపంగా. సామాన్యుడికి ఇంకా అనుమానం వేసి, దేవుణ్ణి ప్రార్థిస్తే సరిపోతుందంటారా? ఇప్పటికీ పాతికేళ్ల బట్టి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను, ఏమీ ఊడిపడలేదు నాకు, వాళ్ళకేం మాత్రం అని ఇంకేదో చెప్పబోతూ ఉంటే సంస్కర్త సామాన్యుని ఆపి ఆ సమస్య తప్పించేసి, అది పోనివ్వయ్యా, నీకన్నీ సందేహాలే. ఇటు చూడు, సంఘంలో స్త్రీ స్వాతంత్రం లేక అల్లాడిపోతుంది అన్నాడు. సామాన్యుడు ఆలోచించాడు. నిజమేననుకోండి, మా ఆవిడ చదువుకోవే అని మొత్తుకున్నా చదవడం లేదండి, ఏం చేయను అన్నాడు సంస్కర్తని. సంస్కర్త సామాన్యుణ్ణి కొంచెం చురచురా చూసి, మీ ఆవిడ సంగతి మా ఆవిడ సంగతి కాదు మనం మాట్లాడేది అన్నాడు. సామాన్యుడు కాస్త తగ్గి, మా ఆవిడ్ని మీ ఆవిడ్ని మినహాయించి మీరు మాట్లాడుతుంది క్షమించండి అన్నాడు. సంస్కర్త మళ్ళీ మాట తప్పించి, నీకు బొత్తిగా సంస్కరణ అంటే ఏమిటో తెలియడం లేదోయ్ అన్నాడు విసుగ్గా. నాకెట్టా తెలుస్తుందండి సామాన్యుణ్ణి అన్నాడు సామాన్యుడు నమ్రతగా. సంస్కర్త ఎందుకు జేబులు తడుముకుని ఒక బీడీ ఉంటే ఇవ్వు అని అడిగాడు సామాన్యుణ్ణి. సామాన్యుడు బీడీ నిప్పెట్టా రెండు ఇచ్చి, అయితే మహాశయ సంఘం అంతా పాడైపోయిందంటారా అని అడిగాడు భయం భయంగా. మెల్లగా అంటావేంటోయ్ అన్నాడు సంస్కర్త బీడీ వెలిగిస్తూ. అయితే ఎట్టా? సంస్కరణ చేయాలి అంటే మళ్ళీ మొదటికొచ్చావు. మొదట హరిజన సమస్య, ఆ తర్వాత స్త్రీ జనోద్ధరణ, ఆ తర్వాత ఎంతకీ సామాన్యుడు బతికే ఉపాయం, దరిద్రం వదిలే మార్గం అవేమీ మన సంస్కరణ ప్రణాళికలో ఉండవాండే అని అడిగాడు సామాన్యుడు మామూలుగా. అవన్నీ పాశ్చాత్య వాసన వల్ల వచ్చిన పాడు మనస్తత్వాలోయ్. ఒకటి, దరిద్రం వదిలించేందుకు మనమెవరమోయ్, అదంతా సృష్టి విలాసం, భగవద్దేచ్ఛ అన్నాడు సంస్కర్త గుడ్లు తేలేసి. సామాన్యుడు ఈ వివరం నిజమేనని నమ్మలేక, పెద్ద మనిషిని వ్యతిరేకించలేక, పోనీ హరిజనోద్ధరణ భగవద్వేచ్ఛకు వదిలి స్త్రీ స్వతంత్రం మీదికి వదిలితే చిక్కు వదులుతుంది కదండి అన్నాడు. సంస్కర్త సామాన్యుణ్ణి ఎందుకో మింగేద్దామన్నట్టుగా చూసి, నీవు ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడకూడదోయ్, తెలిసి తెలియక అన్నాడు. సామాన్యుడికి ఈ మందలింపు అర్థం కాలేదు. తాను మాట్లాడకూడదా? ఏమండే, నేనసలు మాట్లాడకూడదంటారేంటండే, అందుకన్నా నాకు స్వేచ్ఛ లేదు అని అడిగాడు కాస్త చిరాకుగా. సంస్కర్త జేబులోంచి ఒక కాగితం తీసి, నువ్వు పెద్దల్ని ఇట్లా ప్రశ్నించకూడదు, ఇదిగో నువ్వు కూడా మా సంఘ సంస్కరణోద్యమ సంఘంలో చేరు, చందా పావలా మాత్రమే అన్నాడు. సామాన్యుడు ఏడ్చినట్టుంది వ్యాపారం అని మనసులో అనుకుని పావలా బిళ్ళ జేబులోంచి తీసి సంస్కర్త చేతిలో పెట్టి, చేర్చుకోండి నన్ను ఓ సభ్యుడిగా అన్నాడు గత్యంతరం లేక. సంస్కర్త సంతోషంగా పావలా జేబులోకి నెట్టి సామాన్యుడికి ఓ రసీదు బుక్కు చూపించి, నువ్వు ఇక సంస్కర్తవోయ్, ఈ పుస్తకం తీసుకుని ఇంకా మెంబర్ని చేర్పించు, మన ఆశలు చెప్పు అన్నాడు వెళ్ళడానికి సిద్ధపడి. కాని సామాన్యుడు పుస్తకం తీసుకోకుండా, అబ్బే నాకు చాలా వేరే పనులున్నాయిలేండి అని మర్యాదగా నిరాకరించి వెళ్ళిపోయాడు. అక్కడ నుండి సంస్కర్త, వీళ్ళకేం తెలుసు సంస్కరణ అంటే అనుకుంటూ కాళికాంబా కెఫేలోకి వెళ్ళిపోయాడు. కదా విన్నారుగా, నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి.